బాగుంది పచ్చడి, సూపర్గా ఉంది. గోంగూర పచ్చడి ఉన్నట్టుంది. నేను కూడా మాట్లాడానా? ఏమోలే, ముందు నాటికి ఎట్టుంటాం.
ఏమైంది? ఏమీ కాదు, ఏంది ఆ మాట? ఇక అదే. హాయ్ అండి, నేను మీ పక్క పల్లెటూరు రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. ఈ వీడియో వచ్చేసి అమ్మతో వీడియో తీస్తున్నానండి. ఇవాళ ఈ వీడియో వచ్చేసి అమ్మతో తీస్తున్నాను. హాయ్ చెప్పమ్మ.
హాయ్.
పండగ వెళ్ళినాక వచ్చిందండి, సంక్రాంతి పండగ వెళ్ళినాక వచ్చింది. అయితే వెళ్తానికి బయలుదేరుతుంది. రెండు గంటల బస్సుకి అయితే వెళ్ళిద్దండి. అయితే నేను వీడియో తీసుకుందాం అమ్మతో, అమ్మ కూడా ఉండిద్ది కదా వీడియోలో అని చెప్పి ఇక వీడియో అనేది స్టార్ట్ చేశాను. వీడియో వచ్చేసి కొత్తిమీర పచ్చడి చేస్తున్నానండి. కొత్తిమీర పచ్చడి మనకు సేమ్ గోంగూర పచ్చడి ఎలా ఉంటుందో సేమ్ అంతే. కాకపోతే ఇక నేను చేసుకునే విధానం చూపెడతాను. పచ్చడి అయితే చాలా బాగుండిద్ది. చేసుకునే విధానం అది ఎలా అంటే నేను చేసే అంటే నేను ఎలా మా ఇంట్లో నేను ఎలా చేస్తున్నాను అనేది మీతో షేర్ చేసుకుంటాను. అమ్మతో పాటు మీతో షేర్ చేస్తాను. ఇక అదండి, పొయ్యి అయితే ముట్టించేసాను. ఇక చింతపండు ఏమో వేణీళ్ళలో నానబెట్టేసాను. కొత్తిమీర అండి ముందు కట్ చేసుకున్నాను. కట్ చేసి శుభ్రంగా కడిగేసి కింద కాటన్ క్లాత్ వేసి ఆరబెట్టేసుకున్నాను. ఎందుకు ఇలా ఆరాలి కొత్తిమీర, ఇలా ఆరాలి. ఒక పెద్ద కట్ట తీసుకున్నానండి, కొత్తిమీర కట్ట తీసుకొని కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇది వచ్చేసి చింతపండు యాభై గ్రాములు వేసుకున్నాను. మిరగాయలు వచ్చేసి మనం కారం తినేదాన్ని బట్టి వేసుకోవడమేనండి. ఇక మిరగాయలు అయితే ఇవి వేసుకున్నాను, ఇవి వేసుకుంటున్నాను. ఇకైతే పొయ్యి మీద పెట్టేసి మిరగాయలు ముందు మిరగాయలు వేయించుకుందాము. మిరగాయలు వేయించుకొని ఇలా రోట్లో దంచుకుందామండి. రోట్లో నూరుకుందాం, దంచుకుందాం కాదు, రోట్లో నూరుకుందాం పచ్చడి, కొత్తిమీర పచ్చడి. ఇకైతే పొయ్యి మీద పెట్టేద్దాము. కానీ మనం ఎండుమిరపకాయలు అనేది వేయించుకుంటున్నానండి. ఎండుమిరపకాయలు వేగుతూ ఉంటే రోలు తీసి పక్కకు పెట్టేసుకుంటాను. రోట్లో నూరుకోవాలి కదా, రోలు తీసి పక్కకు పెట్టేసుకుంటాను. మిరగాయలు అయితే వేగినాయి. రెండు చిన్నులపాయ రెబ్బలు అయితే తీసుకొని వేసేసుకుంటున్నాను. కొంచెం జీలకర్ర కూడా వేసేసుకుంటున్నానండి. దింపేసుకోవటం ఇక. కొంచెం జీలకర్ర, ఈ మిరగాయలు అయితే మిక్సీలో వేస్తున్నాను. రోట్లో దంచుకోవడానికి మాది రోలు చిన్న రోలు అండి, అందుకని చెప్పి లేట్ అయిపోయింది. దంచు దంచుకోవాలంటే అది చిన్నగా ఉంది రోలు, గుంట అనేది చిన్నగా ఉంది, అందుకని చెప్పి మిక్సీలో వేసుకుంటున్నాను. ఇది మిక్సీ పట్టమ్మా, అమ్మాయి వచ్చి మిక్సీ వేసిద్ది. ఈ లోపల కొత్తిమీర అయితే మగ్గించుకుందామండి. కొత్తిమీర కూడా మగ్గించుకుంటున్నా. ఇందాక మిరగాయలు వేయించుకున్నా కదా, దాంట్లోనే కొంచెం ఆయిల్ వేసుకొని మగ్గించేసుకుందాం.
ఉంచేతో లోనకని
కొంచెం నూనె వేసుకొని మగ్గించుకోవటమేనండి. ఇది మగ్గించుకుందాము. మన కొత్తిమీర మటుకి కొంచెం కొత్తిమీర మటుకి అసలు కొంచెం కూడా తడి ఉండకూడదు. మనకు పచ్చడి మటుకి ఇది నెల రోజులైనా ఉండిద్దండి, అంత బాగుండిద్ది. మాగే కొందుకు టేస్ట్ బాగుండిద్ది అనమాట. బాగుంది. ఉప్పు తీసుకొని రా అత్త. ఇదిగోండి మగ్గిపోయింది. ఇక రోడ్డు దగ్గరికి వెళ్ళిపోదాము. నూనె నేను మిక్సీ అయితే పట్టేసాను, కా మిరపకాయలు వేయించాను కదా, మిక్సీ అయితే పట్టేసాను మెత్తగా. ఉప్పు వేసి దంచుకుంటున్నానండి. ఏం కాదు, చింతపండు. ఇదిగోండి కొత్తిమీర అయితే దంచుకున్నాం, నూరుకున్నాం కదా. ఇక నేను కారపొడి కూడా మిక్సీ చేసుకున్నా కదా, ఇది కూడా వేసుకొని ఇప్పుడు మనకి చింతపండు ఉంది కదండి, ఇప్పుడు ఈ చింతపండు నేను వేడి నీళ్ళు నానబెట్టుకున్నాను, ఇది కూడా వేసేసి మొత్తం నూరేసుకుందాం. మొత్తం నూరుకున్నాక మళ్ళీ మీకు చూపెడతాను.
నూరతం అయిపోయిందండి పచ్చడి. ఉప్పు చూద్దామా? ఉప్పు చూద్దాం. ఉప్పు చూసి కొంచెం అయితే తిరగమాత వేసేటప్పుడు వేస్తాలండి. నూనె అయితే వేడైంది, పొయ్యి మీద పెట్టేశాను. పచ్చడి నూరతం కూడా అయిపోయింది. ఇది దంచి అమ్మా, ఎండుమిరపకాయలు, ఆవాలు, పచ్చెనపప్పు, కొంచెం పసుపు, కొంచెం జీలకర్ర, కొంచెం ఇంగువ దంచి కరివేపాకు రెండు కలిపేస్తున్నాను. తిరగమాత వేగిందండి, వేసేస్తున్నాను.
నీళ్ళు నీళ్ళు పోసి కారిపోతుంది.
నూనె మటుకి ఎక్కువ వేసుకోవాలండి. నూనె ఎక్కువ వేసుకొని సన్నటి సెగ మీద మగ్గించుకోవాలి. మగ్గించుకుంటే పచ్చడి అంత బాగుంటుంది. ఏదో తిరగమాత వేసేసామా దించేసామా అన్నట్టు ఉండకూడదు. తిరగమాత వేసినాక సన్న మంట మీద పడి కంపల్సరీ మగ్గించుకోవాల్సిందే. మగ్గించుకుంటే ఉప్పు కారం అది కొత్తిమీర అదంతా బాగా చక్కగా పట్టి బాగుంటుంది అన్నమాట పచ్చడి. ఏం చేసి అమ్ముతున్నారు ఐదు బ్యాగులు అంతే.
అదే ఉందో లేదో అని చెప్తున్నా. బాగాలేనప్పుడు ప్రత్యేకంగా
కొంచెం ఉప్పు చాలలేదండి, కొంచెం ఉప్పు చాలలేదు, వేసేస్తున్నాను. మా చింతపండు పట్టిద్ది, చింతపండు యాభై గ్రాములు వేసా, పట్టిద్ది.
లేకుండా ఉందంటే ఇళ్ళకి ఇళ్ళల్లో తెచ్చిపెట్టుకునే వాళ్ళు తల్లి ఉంటాయి. నడుము కట్టు వేస్తే పొట్ట ఎండిపోతుంది తీసుకుంటుంది చెట్టులే.
కొంచెం కలుపుకొని తిందామండి. ఉప్పు సరిపోయిందో లేదో చూద్దాం. ఇదిగోండి మా అబ్బాయికి, మా అబ్బాయి అనండి వీడియో తీసేది. పెద్ద ముద్ద.
నా పప్పు పచ్చడి మా మంచిది చాలా బాగుందండి. కొంచెం ఉప్పు పట్టాలి కదా, నేను ముద్ద పెట్టుకోవచ్చు. ఎట్టున్నాయి పెద్ద చెప్పు.
బాగుంది,
అవునా?
సూపర్గా ఉంది.
కొత్తిమీర వాసన వస్తుందా?
కాదు,
సేమ్ మనకి గోంగూర పచ్చడి ఎలా ఉండిద్దో
గోంగూర పులియాల గోంగూర పచ్చడి ఉన్నట్టుంది.
సేమ్ అట్నే ఉండిద్దండి. గబుక్కుని చూసినా కొత్తిమీర పచ్చడిలాగా అస్సలు అనిపించదు. గోంగూర పచ్చడి అంటారు గబుక్కుని చూస్తే. నేను ఫస్ట్ అనుకునేదాన్నండి కొత్తిమీర పచ్చడి చేస్తే ఎట్టుండిద్ది ఎట్టుండిద్దో, కొత్తిమీర వాసనే వచ్చిద్దేమో అనుకునేదాన్ని. కానీ పచ్చడి చేసినాక నాకు అర్థమైంది, ఏదైనా తిన్నాక చేసినాక అర్థమైద్ది, చూస్తే అర్థం కాదు ఏదైనా అని నాకు అనిపించిందండి. అందుకని నేను చేసి చూశాను, చాలా బాగుంది పచ్చడి అయితే. ఇక ఇప్పుడు కూడా చేశానండి, చాలా చాలా బాగుంది పచ్చడి అయితే. ఎలా ఉందమ్మా పచ్చడి? మంచిగా తాగుతుంది. నోరు చెప్పు. అదే అండి సముద్రం.
బాగుంది,
కొంచెం నెయ్యి వేసుకొని, నెయ్యి వేయటం మర్చిపోయానండి, గుర్తులేదు. కొంచెం వేడి వేడిగా అన్నం పెట్టుకొని కొంచెం నెయ్యి వేసుకొని పచ్చడి వేసుకొని తింటే బాగా సూపర్ ఉండిద్దండి, చాలా బాగుండిద్ది. ఆ టేస్టే వేరనుకోండి. కాకపోతే ఈ పచ్చడి చేసిన రోజు కన్నా మూడు రోజుల తర్వాత తింటే ఇంకా బాగుంటుంది, చాలా బాగుండిద్ది.
బాగుంది పచ్చడి,
మాగిద్ది కదా పచ్చడి, మూడు రోజుల తర్వాత తింటే ఇంకా బాగుంటుంది. కదండి ఇక వీడియో తింటేనండి. అమ్మని బస్సు ఎక్కించి రావాలి, బస్సు ఎక్కించే వీడియో తీస్తాను. బస్సు ఎక్కించినాక మీకు బాయ్ చెబుతా. అదండి.
బాగుంది పచ్చడి, సూపర్గా ఉంది. గోంగూర పచ్చడి ఉన్నట్టుంది. నేను కూడా మాట్లాడానా? ఏమో లే, ముందు నాటికి ఎట్టుంటాం.
ఏమైంది? ఏమీ కాదు, ఏంది ఆ మాట? ఇక అదండి, ఏందో చెప్పాలనుకున్నా మర్చిపోయాను కదండి. ఇక అమ్మ ఊరికైతే బయలుదేరింది కదా, అమ్మతో వీడియో తీయాలనిపించింది, అందుకని వీడియో తీసానండి. అలాగే పచ్చడి కూడా చేయాలి, ఈ పచ్చడి అయిపోయింది, అమ్మతో వీడియో తీసినట్టు ఉండిద్ది అని చెప్పి రెండు కలిపి చేసేసాను. ఇక అదండి వీడియో అయితే ఇంతేను. బస్సు ఎక్కినాక అప్పుడు మళ్ళీ మీతో మాట్లాడతానండి. ముందుగా లేవనమ్మా అంటే కోసుకో ఉంటే కోసుకో అన్నాడు. ఇక ఆనికాల చిన్నమ్మని అడిగి, ఆనికాల చిన్నమ్మ చూద్దాంలే వాళ్ళ ఆవిడకి కోసుకుంటున్నా బాబా, ఆనికాల చిన్నమ్మ చూతాలే అన్న. సరిపోయింది, రెండు రోజులు వచ్చింది.
ఇష్టం నాకు అది, ఎందుకో మరి పుట్టుకోరే తింటా.
అందుకని నీకు అడిగా నేను, లేకపోతే అసలు నేను ఆ చెట్టుకి వెళ్ళి కూడా పోను. ఆ కాయలు మాకు ఇష్టం ఉండదు,
ఈ ఈ కాయ రుచి ఉంటుందమ్మా, గుండ్రకాయ కూర రుచి ఉంటుంది.
లేకపోతే ఆ చెట్ల జోలికి కూడా మేము పోం.
ఒక్కదానే నువ్వు ఏమిటి?
అవయా ఉన్నాను మీకు ఎలా అయింది? బస్సు సౌండ్ వినపడుతుంది, బండి సౌండ్ వినపడుతుంది. అమ్మ బస్సు ఎక్కి వెళ్ళిందండి, ఇంటికి వస్తున్నా నేను. గ్రామసింహాన్ని మటుకు ఎప్పుడు కాపలా ఉండాల్సింది మా ఇంటికి. చక్కగా పడుకొని ఉంటాయండి. ఏంది పడుకో పడుకో. ఏంది తలుపేసింది? ఆడే ఉండు, ఆడే ఉండు, ఆడే ఉండు, ఆడే ఉండు, అక్కడే ఉండు. నేను వెళ్తున్నా లోపలికి. సరే అండి, అమ్మాయి అయితే వెళ్ళింది, బస్సు ఎక్కైతే వెళ్ళింది చూసారు కదా. అదండి ఈ వీడియో నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ ద్వారా చెప్పేసేయండి. అమ్మతో వీడియో తీయాలి అనిపించింది, అందుకని తీసానండి. ఇక వీడియో అంటే ఇంతేనండి. ఈ వీడియో ఎలా ఉందో ఏంటిదో మీ కామెంట్ల కోసం నేను ఎదురు చూస్తూ ఉంటానండి. బాయ్ అండి.